ఆర్టీసీ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి జి రామారావు డిమాండ్ చేశారు. సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద యూనియన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ఐదో రోజు కొనసాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్షణమే జోన్ వన్ పరిధిలోని ఐదు జిల్లాల్లో ఉన్న డిపోల్లో పనిచేస్తున్న ఉద్యోగులు పెండింగ్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, ఇప్పటికే ఎన్నిసార్లు అధికారులకు సమస్యలు తెలియజేసినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని అన్నారు. మహిళా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో కూడా ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
నా పేరు రామారావు అండి, జి రామారావు, నేషనల్ మజ్దూర్ యూనిటీ రాష్ట్ర కార్యదర్శిని. మేము ఈ విశాఖ రీజన్లో ఉన్న కార్మికులు పడుతున్న పలు సమస్యల మీద దఫాదఫాలుగా మేనేజ్మెంట్కి మెమోరాండం ఇచ్చినప్పటికీ మేనేజ్మెంట్లో ఏ విధమైన చలనం లేకపోవడంతో మేము తప్పనిసరి పరిస్థితిలో ఈ రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని అయితే కొనసాగిస్తున్నాం. నేటికి ఐదో రోజు ఇది. ఈ ఐదు రోజుల నుంచి కార్మికులు అయితే నిరాహార దీక్ష చేపడుతున్నారు. మా ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే, ఏదైతే రాష్ట్ర రాష్ట్ర మేనేజ్మెంట్ ఇచ్చిన కేంద్ర కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన సర్క్యులర్ను ఇంప్లిమెంటేషన్ చేయమని, ముఖ్యంగా వన్ బార్ నైన్టీన్ అనే సర్క్యులర్ని ఇంప్లిమెంటేషన్ చేయమని, అలాగే ఏదైనా అనారోగ్య కారణాలతో కార్మికులు సిక్ అయితే వాళ్ళకి సిక్కు జీతంలో ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ఏదైతే సిక్కు జీతాలు కలపాలని ఉందో ఈ రీజన్లో రీజనల్ మేనేజర్ గారు అవలంబిస్తున్న చర్యల వల్ల ఏ కార్మికుడు సిక్ అయినా సరే సిక్కు జీతం కలపకపోవడం కానీ, మహిళా కార్మికుల పట్ల మహిళా కార్మికుల పట్ల చిత్తశుద్ధి లేకుండా వాళ్ళకి ఏమి కనీస సదుపాయాలు, టెర్మినల్లో వాషింగ్ వాషింగ్ రూములు కానీ, లేదా డిపోల్లో సరైన రెస్ట్ రూమ్ సౌకర్యం కానీ, వాళ్ళకి అవసరమైన నెలకులో నెలలో సెలవులు కానీ ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. దానివలన కూడా కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే వార్షిక ఇంక్రిమెంట్లు కానీ, గ్రేడ్ వన్లు కానీ, ప్రమోషన్లు కానీ, ప్రభుత్వం కల్పించిన ఏఏఎస్ ఇంక్రిమెంట్లు కానీ కలపకపోవడం వల్ల, అలాగే షెడ్యూల్స్ను ఉన్న పలంగా ఇది స్మార్ట్ సిటీగా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి ఇక్కడ పరిపాలనా రాజధానిగా పెడదామని చూస్తుంటే నానాటికి సిటీ పెరుగుతుంది, జనాభా పెరుగుతుంది. జనాభా పెరుగుదలకు తగ్గట్టుగా బస్సులు పెంచకపోగా ఉన్న బస్సుల్ని తగ్గించి అటు ప్రజలకు కానీ ఇటు కార్మికులు నానా అవస్థలు పడుతున్నారు బస్సులు లేకపోవడం వల్ల. ఉన్న ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఉన్న రూట్లను కూడా ఫోర్ హండ్రెడ్ కానీ నైన్ హండ్రెడ్ కానీ ఇలాంటి నా బాగా ప్రజలకి దీంట్లో ఉన్న రూట్స్ రూట్లను కూడా ఈ రీజనల్ మేనేజర్ గారు క్యాన్సిల్ చేయడం వల్ల, అలాగే విపరీతమైన స్టూడెంట్స్కి బస్ పాసులు ఇచ్చి బడి బస్సులని సుమారు రీజన్లో ముప్పై నలభై బస్సులు ఇది వరకు లోగడ రీజనల్ మేనేజర్ వరకు తిప్పారు. ఈ రీజనల్ మేనేజర్ వచ్చాక బడి బస్సులని తీసేసి స్టూడెంట్స్ అదే టైంలో కాలేజీలకు వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా అదే బస్సులు ఎక్కి చాలా నరకయాతన పడుతున్నారు. కా మా కార్మికులైతేనేమి, ప్రజలైతేనేమి ఆ డిమాండ్ని కూడా తీర్చమని అయితే మేమైతే దపదపాలుగా కోరినప్పటికీ రీజనల్ మేనేజర్ గారు, గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు సమస్యలు రీజనల్ కమిటీని పిలిచి సమస్యలు సెటిల్మెంట్ సెటిల్మెంట్ చేయ చేసుకోమని ఆయన చెప్పినప్పటికీ ఆయన మొండి వైఖరితో ఇప్పటివరకు మా రీజనల్ కమిటీని పిలిచి స సమస్యలు అయితే పరిష్కారానికి అయితే రాకపోవడం వల్ల గత్యంతరం లేని పరిస్థితిలో మేము అహింస అహింసావాదంగా ఈ నిరాహార దీక్ష శిబిరం అయితే చేస్తున్నాం. ఈరోజు మళ్ళీ మా జిల్లా కమిటీ అత్యవసర సమావేశం ఏర్పరచుకుని ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని మీ ద్వారా మా మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రీజనల్ మేనేజర్ గారు సమస్యలు పరిష్కరించి కార్మికుల్లో ఉన్న ఆందోళన పారదోలుతుందని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం సార్.